కొంచెం వెనక్కు.
ఒకసారి అటు వెళ్ళని.
ఏమని కొంచెం ఏడకి కూడా ఇవ్వండి. చీర ఉన్న టోకెన్ కదా.
కొంచెం ఒక్క నిమిషం.
అన్నా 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 అయిపోయా.
అట్ట అట్ట వెళ్దాం.
ఇవి వచ్చేసి పొందూరు షర్టింగ్ సార్. శారీస్ వచ్చేసి ఇవి వచ్చేసి పాటలు పట్టు.
ఏడి గారు రండి, ముందుకు రండి.
ఇది వచ్చేసి ఉప్పాడలో ఫిష్, ఉప్పాడలో ఫిష్.
ప్రేమ.
సార్ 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 కొంచెం కొంచెం.
ఓకే
బొకే ముందు బొకే ఇవ్వండి.
బొకే ఇవ్వండి. సెలవు.
అటు జరగమ్మా.
అటు నిలబడి మళ్ళీ ఇటే వచ్చి.
సార్ మీరు
కలెక్టరేట్లో ట్రైనింగ్ ఇస్తున్నారు.
తెలియలేదు తెలియదు. వర్షం పడుతుంది,
పై నుంచి నీళ్ళు
జరుగుతున్నారు. అటు జరుగు కొంచెం.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి.
ఎస్సీ కులం చెందినవాళ్ళు వీళ్ళు నవారు నేసేవాళ్ళు అండి ఫస్ట్లో. వీళ్ళు నవారు నేస్తే పది పదిహేను సంవత్సరాలు ఉంటుందండి, నవారు పోదు. అదేవిధంగా లుంగీలు సాదా చీరలు నేస్తుంటారు. ఉలిచి ఉలిచి చీరల.
సన్మానం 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 సన్మానం.
మాట్లాడతావా? అందరికీ నమస్కారాలు. ఈరోజు చేనేత జాతీయ చేనేత వస్త్రాల దినోత్సవం సందర్భంగా ఈరోజు కలెక్టరేట్లో మన జేడీ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మేయర్ గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు రియాజ్ గారు, అందరూ కూడా ప్రముఖుల మధ్యలో ఈరోజు ఈరోజు ప్రారంభించుకోవటం జరిగింది. వాళ్ళ కార్మికులందరికీ, ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా పేదవాళ్ళు వాళ్ళు వాళ్ళు కూడా చేనేత చేసేది మా దగ్గర మన నియోజకవర్గంలో ఈత ముక్కల్లో కానీ, మళ్ళీ అదేవిధంగా ఉలిచి కానీ, వీళ్ళంతా కూడా కొంతమంది కొన్ని ఇంకా కూడా కుటుంబాలు కూడా ఈరోజు దాని సరైన గిట్టుబాటు ధర లేకపోవటం, అదేవిధంగా చేనేత వస్త్రాలని ఈరోజు అవగాహన లేకపోవటం, ఇవన్నీ కూడా చాలా పరిస్థితులు కూడా ఉన్నాయి. దానికి ఆ రోజు ఉండే పరిస్థితులు కూడా చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న పరిస్థితులు కూడా మేము చూసాం. ఆ టైంలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకించి వీళ్ళని ఆదుకోవటానికి వాళ్ళకి సరైన సదుపాయాలు అవి ప్రభుత్వం కొనేటట్టుగా, వాళ్ళు చేసిన వస్త్రాలను కూడా ప్రభుత్వం కొనే విధంగా ఒక రేటు ఫిక్స్ చేసి ఆ రోజు ఉండే పరిస్థితుల్లో చేయటం కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు మళ్ళా ఐదు సంవత్సరాలు అంతా కూడా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఒక సమర్థవంతమైన నాయకుడి పరిపాలనలో మళ్ళా ఈరోజు ఈ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ చేనేత వస్త్రాలు ఎవరైతే ఈ రోజు కూడా మగ్గం పెట్టుకొని కష్టపడుతున్నారో, ఎక్కువ మంది మహిళలు కూడా దీని మీద కష్టపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు చీరాల్లో కూడా ఎక్కువ మంది అక్కడ చీరలు కానీ లేకపోతే పంచెలు కానీ కొన్ని అక్కడ కూడా ఈ కార్మికులు ఉన్నారు. ఆ చేనేత కార్మికుల కోసం ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అక్కడ ప్రోగ్రాం పెట్టుకొని దాని వర్ష దాని సూచనల వల్ల ఈరోజు అక్కడ క్యాన్సిల్ అయింది. కాబట్టి అన్ని ప్రాంతాల్లో ఈరోజు చేనేత కార్మికులకి శుభాకాంక్షలు చెప్పడానికి, వాళ్ళకి అవగాహన తెలియజేయడానికి, వాళ్ళు చేస్తున్న ఇబ్బందులను కూడా తెలుసుకోవటానికి ఈరోజు ఈ పెట్టడం జరిగింది. దానికి ఈరోజు అందరం కూడా దాని మీద ఈ కార్యక్రమాలు ప్రతి ప్లేస్లో కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మేము తెలియస్తా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా వాళ్ళు చేసే చేనేత వస్త్రాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా మనం ధరించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరం కూడా వాళ్ళ కష్టం చేసిన దాన్ని కానీ ఆ వస్త్రాలు కూడా ఈరోజు ఇందాక ఒక అతను ఓన్లీ లుంగీలకే ఫేమస్ అంట, అతను చెన్నై నుంచి వచ్చి ఇక్కడే కొనుక్కొని పోయే పరిస్థితిలో ఉంది. అంటే ఒక్కొక్కరికి ఆ భగవంతుడు ఒక్కొక్కరికి అవకాశాలు ఇస్తూ ఉంటారు. అలాంటి వీళ్ళ చేనేత కార్మికులకు కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది. మా వల్ల ఏది కూడా మేము చేస్తాం.
ఈరోజు అదేవిధంగా ఐదుగురిని ఎవరైతే ఏజ్డ్గా ఉండి డెబ్బై ఐదు సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉండి ఈ రోజుకి కూడా చేనేత వస్త్రాలకి మగ్గం చేస్తూ ఉన్నారో వాళ్ళకు కూడా సన్మానించుకోవటం ఒక మంచి సూచకం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మన జేడీ గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఒకసారి అటు వెళ్ళని.
సార్, జెండా ఊపిండి సార్.
కొంచెం అనుకున్నాయా
అన్న వెనక్కి రావాలి.
సార్? కొంచెం వెనక్కి జరగండి సార్. Sir right sir.
బాబు ఆగయ్యా, ర్యాలీ అయిపోయి ఇద్దు.
వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చేనేత కార్మికుల.